వాడు బెట్టింగ్ ప్రమోట్ చేయట్లేదు, కానీ వాడికి రావాల్సిన డబ్బులు లక్షల్లో సంపాదించుకుంటాడు ఇంట్లో కూర్చుని ఖాళీగా. వాడు దేశాన్ని ప్రపంచాన్ని మనం చూపిస్తానని చెప్పి ఈ రోజున ఒక రూమ్ లో కూర్చుని సొల్లు మాటలు చెప్పుకుంటూ లక్షలు సంపాదిస్తున్నాడు. అది కరెక్ట్ కాదు. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్కడు కూడా పనికి మళ్ళీ దొంగ నా కొడుకే అంటాడు, దొంగ నా కొడుకే అంటున్నాడు. వాడు అంటార్టిక్ వెళ్ళడానికి 8 లక్షల డబ్బులు కావాలంటే ఇదే దొంగ నా కొడుకులు అన్న మనమే 10 రూపాయలు 100 రూపాయలు 1000 రూపాయలు వేసి వాడిని అంటార్టికా పంపించాము. ఆ విశ్వాసం లేదు అడిగి ఆ రోజుల్లో రూపాయలు లేనప్పుడు.
సో మరి అన్వేష్ గారు డీజీపీ గారి మీద అలానే మెట్రో ఎండి గారి మీద వాళ్ళ మీద ఇలా స్కామ్ చేసి ఇన్ని కోట్లు దొబ్బేశారని చెప్పి చెప్పారు కదా, దాని మీద ఏం?
అవునన్నా ఖచ్చితంగా అంటాడు. ఎందుకంటే వాడు మొన్న ఆయన మాట్లాడు కదా, ఎన్కౌంటర్ స్పెషలిస్ట్, ఆయన పేరు సత్యనారాయణ గారు.
సజ్జనార్.
ఆయన మాట్లాడినప్పుడు ఆయన దగ్గర ఏమన్నాడు తెలుసా, నిజంగా చేసుకున్నవాడికి ఒకటే, ఉంచుకున్నవాడికి 100 అన్నట్టుగా, వండుకున్నవాడు ఒకటే, అడుక్కునేవాడికి 60 కూరలు. అంటే నువ్వు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నావు? ఇప్పుడు నేనేం చేయాలంటే నేను పెళ్లి చేసుకోవడం మానేసి నేను కూడా దేశాల పట్టుకు తిరిగి రోజుకో దాన్ని పోవాలా? అడిచింది. మరి ఇది కూడా ఒక రకమైన ప్రమోషనే కదా, ఇది కూడా ఒక రకమైన ప్రమోషనే. సో ఈడు చెప్పినట్టుగా మనం చేయాలా, లేదా రేపు మనం కూడా దేశాల పట్టుకు తిరగాల? ఇవన్నీ వదులుకుని పెళ్లి చేసుకోవడం అనేసి అది మాట్లాడే విధానం కరెక్ట్ కాదు. అంత పెద్ద మనిషి అడిగినప్పుడు పెళ్లి ఎప్పుడు చేసుకుంటాను అడిగినప్పుడు చేసుకుంటాను సార్ ఈసారి కాకపోతే వచ్చే సంవత్సరం, లేకపోతే పెళ్లి చేసుకుని ఎవరు బాగుపడ్డారు సార్, వద్దు నాకు పెళ్లి, నేను ప్రశాంతంగా ఉండొచ్చు అంటే అది రెస్పెక్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. అంతేగాని చేసుకునే ఒకటి అడుకున్నవాడికి 60 అంటే అది అంత పెద్ద ఆయన దగ్గర ఆ మాట మాట్లాడడానికి అసలు కరెక్ట్ కాదు. సో నెక్స్ట్ ఏంటంటే ఈడు ఒక దొంగ నా కొడుకు కన్నా వాడు స్వార్థం కోసం వేరే వాడు బాగుపడకూడదు. ట్రావెల్స్ లో ఎవరు వచ్చినా కానీ రానియడాడు, ట్రావెలింగ్ లో ఎవరు వచ్చినా కానీ రానివ్వకుండా వాడు ఒక్కడే ఉండాలి అన్న స్వార్థం ఉన్నవాడు అసలు మంచి మనిషి కరెక్టే కాదు. నేను ఇది ఇప్పుడు కాదు, పల్లవి ప్రశాంత్ బిగ్ బాస్కి వెళ్తాను అన్నప్పుడు సపోర్ట్ చేయమన్నప్పుడు నీకు దమ్ముంటే సపోర్ట్ చేయాలి, దమ్ము లేకపోతే మానే అని చెప్పేసి నేను ఆ రోజునే నేను ఆడితో మాట్లాడాను. అదే ఆ రోజు నేను చాలా వీడియోలు చేశా, దానికి కూడా కామెంట్ చేశాడు వాడు. చాలా వరసగాడు. నేను ఒక్కటి కాదు, ఇప్పుడు ఒక్కటి కాదు, నేను చెప్తున్నా ఇప్పటి నుంచి కాదు, వాడు మొదటి నుంచి కూడా నేను చెప్తున్నా, నెంబర్ 1 దొంగ నాకొడుకు ఎవడరా అంటే నా అన్వేషణ వాడే. అరే పాపం ఆడు వైజాగ్ హర్షసాయి పదో పరకో జనాలు హెల్ప్ చేసేవాడు, వాడిని కూడా హెల్ప్ చేయనీయకుండా వాడిని కూడా నష్టం చేసి చాలా ఇది నిజంగా చాలా దారుణం. వాడొక్కడే బాగుపడాలి తప్ప ఇంకెవరు బాగుపడకూడదు అన్న స్వార్థం కలిగిన మనిషి ఆడు.
సో మరి metro.
సార్, బెట్టింగ్ యాప్ ద్వారా అంటే వాళ్ళని వీళ్ళని తిట్టడం ద్వారా నా అన్వేషణకి కొన్ని డబ్బులు వస్తే ఆ డబ్బులు నేను వేరే వాళ్ళకి పంచుతున్నాను కూడా చెప్పడం జరిగింది.
పంచిన వీడియో చూపించావా భయ్యా? చూపించాడా? ఎవరికైనా పంచాడా? ఎవరికైనా దానం చేశాడా? ఎవరికైనా డొనేట్ చేశాడా? అంతేందుకు అంటార్టిక్ వెళ్తున్నప్పుడు 8 లక్షలు నాకు ఎవరెవరు ఇచ్చారో వాళ్ళందరికీ నేను రిటర్న్ కొడతాను అన్నాడు. కొట్టాడా? దొంగ నా కొడుకు, నెంబర్ 1 దొంగ నా కొడుకాడు. డబ్బులు దాచుకోవడం కోసం ఇవన్నీ ప్రయోగాలు చేస్తున్నాడు. వేరే వాడు ఎదగకూడదు, యూట్యూబ్ లో వేరే వాడు ఎదగకూడదు, వీడే ఉండాలి, వీడే నెంబర్ 1 లో ఉండాలి, వీడే టాప్ ఉండాలి అనేది స్వార్థం వాడిది.
బెట్టింగ్ మెట్రో ట్రైన్ టికెట్ పెరగడానికి కారణం నాన్ వెజ్ అంటారా?
100% వాడి వల్లే. వాడు ఆ రోజున బెట్టింగ్ యాప్ ని కాదు కూడదు ప్రమోషన్ అది అని చెప్పి, అంటే మెట్రో స్టేషన్ మీద బెట్టింగ్ యాప్ ప్రమోషన్ ఉంది, అవన్నీ తీపిచ్చారు. బెట్టింగ్ ఇప్పుడు ప్రమోషన్ చేయడానికి ఏమి లేదు. సో దాని వల్ల వచ్చే ఇన్కమ్ అనేది ఆగిపోవడం వల్ల ఈ ప్రజల మీద భారం పడింది డెఫినెట్ గా, అంతే.
ఇప్పుడు బాలయ్య బాబు షో చూసి కూడా మేము బెట్టింగ్.
అంటే ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా.